హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే బేబీ కడియాలు చూపిస్తున్నానండి. నైన్ టు టూలో బేబీ కడియాలు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇదిగోండి, నైన్ టు టూ వస్తాయి మొత్తం అన్నీ కూడా. చాలా బాగుంటాయండి, లైట్ వెయిటే వస్తాయి. అంటే ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట, బరువు ఉంటాయి, చిన్న చిన్న బొమ్మలతో ఉంటాయి అన్నమాట అండి. ఇవి బాగుంటాయి, గుచ్చుకోవండి, స్ట్రాంగ్గా ఉంటే. అసలు పిల్లలకి నార్మల్లో వచ్చి అయితే చిన్నగా గుచ్చుకుంటాయి, కానీ ఇవి అలా గుచ్చుకోవడం గట్రా అలా ఏముండదు. మొత్తం పైప్ వస్తుంది అన్నమాట, చుట్టూ పైప్లా వచ్చి చాలా బాగుంటాయండి. ఇవి కలర్స్ కలర్స్ వస్తాయన్నమాట. బొమ్మలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదేమో ప్లెయిన్ వస్తుంది చూడండి, చిన్నగా ఎనామిల్తో ప్లెయిన్ వస్తుంది అన్నమాట. ఇది కూడా పైప్ మోడలేనండి, అడ్జస్ట్మెంటు. ఇది మధ్యలో చిన్న బాల్లా వచ్చి దాంట్లోంచి అడ్జస్ట్మెంట్ వస్తుంది అన్నమాట. నేను పూర్తిగా ఇది తీసి చూపించలేదు, ఒక చేత్తోనే వీడియో చేయడం వల్ల నాకు వీలవ్వక నేను చేసి చూపించలేదు అనమాట. ఇది చూడండి, ఇది ఒక బొమ్మ మాట అండి. చాలా బాగుంటాయండి అన్నీ. ఈ బొమ్మ కూడా మనకి గుచ్చుకోవడం అలా ఏమి ఉండదండి, బాగుంటాయి అనమాట. అంతా కూడా స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనకి పిల్లలకి గుచ్చుకోవడం గట్టా అలా ఏమి ఉండదు. చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా నైన్ టు టూ వస్తాయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కేకి దగ్గరలో ఉన్నదండి మన ఛానల్. మీరు కొంచెం సపోర్ట్ చేసినట్లయితే మనకి వన్ కే అవుతుందండి. చూడండి, ఇది చూసారా, డాల్ఫిన్ అండి. ఇది డాల్ఫిన్స్ మాట. ఇవి చాలా బాగుంటాయండి. ఇది కూడా మనకి ఫుల్గా సిల్వర్ వస్తుంది, పైన మాత్రం చిన్న కలర్ వస్తుంది అంతే అండి. చాలా బాగుంటుంది ఇది కూడా. చూసారా, లైట్ వెయిట్. మనకి ఇప్పుడు త్రీ ఇయర్స్ వరకు కూడా సరిపోతాయండి ఇవి. అంటే మంత్స్ బేబీ నుంచి త్రీ ఇయర్స్ వరకు కూడా మనకి సరిపోతాయి. ఎందుకంటే అడ్జస్ట్మెంట్ అని చెప్తున్నాను కదండి, దానివల్ల అన్నమాట. ఇది చూడండి, పాపకైతే బాగుంటాయి ఇవి. చిన్న ఫ్లవర్ వచ్చి స్కై బ్లూ అండి, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా లైట్ కలర్స్ ఉంటాయి అన్నమాట అండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో మనకి చాలా డక్ అని, ఇలాగా చిన్న ఫిష్ అని అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎలిఫెంట్ అలా అన్నీ కూడా వస్తాయి అన్నమాట అండి. ఇందులో చిన్న చిన్న బొమ్మలన్నీ వచ్చి చాలా బాగుంటాయి అన్నమాట అండి. అంటే మనకి పిల్లలకు సంబంధించినవి చాలా ఉంటాయండి. నేను మొన్న బ్లాక్ బీడ్స్ ఒకటి చేశాను కదండి వీడియో, ఈరోజు ఇవి చేస్తున్నాను అనమాట. చాలా ఉన్నాయి. అలాగే నేను పిల్లలు అన్నీ కూడా చేస్తాను. చిన్న చిన్న బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయండి మనకి, అన్నీ కూడా నేను చేసి చూపిస్తానండి. అంటే ఎవరికన్నా బర్త్డేకి గిఫ్ట్లు అవి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. తక్కువ అమౌంట్లో కొంచెం మనకి బాగా కనిపిస్తాయి. చూసారా, ఇదిగోండి, నేను మనకి గుచ్చుకోదని చూపించి చెప్పాను కదా ఇందాక మీకు, అది చూపిస్తున్నాను నేను. ఇలా సైడ్ అడ్జస్ట్మెంట్ దగ్గర గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు అన్నమాట అండి. దానికోసమనే ప్రత్యేకించి చేసి చూపిస్తున్నాను అనమాట, నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగో ఇది చూసారా, చిన్న డాల్ మాట అండి. ఇది బేబీకి పాపకైతే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, ఇదిగో చూసారా, పింక్ కలర్ వచ్చిందన్నమాట, వైటుని పింకుని చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇదిగో చిన్నగా బొమ్మ ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారా, పైప్ అండి ఇదంతా కూడాని. అదిగోండి, చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, బొమ్మ ఎంత అందంగా ఉన్నదో, చాలా బాగుంది కదండి. అలాగే మొన్న మనకి స్టోన్ పట్టి చేశాను కదండి. చాలామంది అయితే కస్టమర్లు అయితే అడిగారండి. మనకి కస్టమర్లు అదే సబ్స్క్రైబర్స్ అడిగారండి ఫోన్ చేసి చాలామంది అయితేని తీసుకున్నారు కూడానండి వచ్చి. ఇది చూసారా, వెయిట్ చూపిస్తున్నాను మీకు, ట్వెల్వ్ గ్రామ్స్ అండి ఇది. ఇదిగోండి twelve point five grams weight వేసి చూపిస్తున్నాను. అన్నీ కూడా టెన్ ట్వెల్వ్ ఇలా ఉంటాయండి. అంటే ఎయిట్ గ్రామ్స్ కూడా ఉంటాయి. నేను ఇప్పుడు వేసింది అయితే ట్వెల్వ్ గ్రామ్స్ వచ్చింది. ట్వెల్వ్ గ్రామ్స్ మాట వెయిట్ వేసి చూపించాను కదండి, అదే ట్వెల్వ్ గ్రామ్స్ అండి ఇది. మొత్తం ఇందులో అన్నీ కూడా మనకి చాలా ఉంటాయండి. మోడల్స్ అన్నీ కూడా చాలా మోడల్స్ వస్తాయి. ఇందులో బ్లాక్ బీడ్స్ వస్తాయి, తర్వాత క్రిస్టల్ వస్తాయండి ఇందులోనే. అంటే మనకి చూడండి రుద్రాక్షి అలాంటివన్నీ కూడా ఉండి దిష్టికి అలా ఉండి ఆ మోడల్స్ కూడా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయండి ఇందులో బేబీలోని కడియాల్లో చాలా బాగుంటాయి. అబ్బాయికి అమ్మాయికి కూడా సరిపోయేవి కూడా ఉంటాయి అన్నమాట అండి. రుద్రాక్ష వస్తాయి, బీడ్స్ వస్తాయి, చాలా మోడల్స్ అయితే ఇందులో ఉంటాయండి. చూసారా మోడల్స్ అన్నీ కూడా మీకు కలర్స్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను. బాగున్నాయి కదండి, చూసారా ఎంత బాగున్నాయి. అలాగే మీకు ఏదైనా వీడియో చూడాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఏదైనా ఐటెం చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి, లైక్ చేయండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.